Welcome to Telangana Velugu. నేను మీ రాజు. భారతీయ జనతా పార్టీ మనం ఒకసారి చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా ఎనిమిది స్థానాలు, రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా ఎనిమిది ఎంపీ స్థానాలు, ఇక్కడ ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు సమయంలోనే దాదాపుగా రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో మొన్న అంతో ఇంతో ఏది మన స్థానిక ఎన్నికల్లో గతంతో పోల్చుకుంటే ఒక టూ పర్సెంట్ ఓట్ బ్యాంక్ కూడా పెరగడం అనేది జరిగింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కాషాయ జెండా ఎగరేయాలని చెప్పేసి ఏకైక లక్ష్యం పెట్టుకుంది భారతీయ జనతా పార్టీ. దీనికి సంబంధించి కూడా నిన్న ఈటెల రాజేందర్ గారు కొన్ని కీలక విషయాలు మాట్లాడారు. అది మరి బండి సంజయ్ని ఉద్దేశించా లేకపోతే భారతీయ జనతా పార్టీలో చేస్తున్నటువంటి గ్రూప్ రాజకీయాల గురించా? సో నిన్న ఈటెల గారు చెప్పిన దాంట్లో చాలా క్లారిటీగా ఏం చెప్పారంటే, సో గ్రూప్ రాజకీయాలు బువ్వ పెట్టవు, గ్రూప్ రాజకీయాలు ఉంటే ఎవరికి నష్టం? పార్టీకే నష్టం. ఒకవేళ మీరు సరే <clears throat> ఇక్కడ ఒక గ్రూప్ ఉందని చెప్పేసి ఇక్కడ వెళ్ళకుండా ఇంకో సైడ్ వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి అంటే పార్టీలో వచ్చిన వారి పరిస్థితి ఏంటి? సో వాళ్ళు ఆ వర్గము ఆ వర్గం నుంచి వచ్చిండ్రు, ఆ వర్గం వాళ్ళకి మనం ఏం చేయాలి, మనం సీనియర్లం కదా, మనం వాడు చెప్పినట్టు వినాలా అని చెప్పేసి చెప్పుకుంటా పోతే పార్టీలోకి వచ్చినోడు ఎన్ని రోజులని ఉంటాడు? సో వీళ్ళ తలకాయ నొప్పి ఎక్కువైపోయింది, వీళ్ళ గ్రూప్ రాజకీయాల వల్ల మనకి ఎఫెక్ట్ పడేటట్లుంది, ఈ పార్టీలో మనం ఉండి ఏం లాభం, ఏం సాధిస్తాం అని చెప్పేసి డెఫినెట్ గా ఆ పార్టీ వదిలి పోయే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఎవరికి నష్టం? పార్టీకే నష్టం. సో ఏదైనా ఉంటే మనం మనం చూసుకుందాం, కానీ అది బయటికి చెప్పడం ద్వారా గ్రూప్ రాజకీయాలు మెయింటైన్ చేయడం వల్ల నష్టపోయేది ఎవరు అంటే ఆ మొత్తానికి పార్టీ నష్టపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇదే గ్రూప్ రాజకీయాల పైన నరేంద్ర మోడీ దగ్గర కూడా ఈ దీనికి సంబంధించి కూడా టాపిక్ వచ్చినట్లు తెలుస్తుంది. తర్వాత ఇక్కడ ఇన్ఛార్జ్లు కావచ్చు, తర్వాత జేపీ నడ్డా దగ్గరికి కూడా ఇక్కడ గ్రూప్ రాజకీయాల విషయంలో కావచ్చు, పార్టీని చక్కదిద్దే కార్యక్రమాలు కావచ్చు, తర్వాత మీలాంటి వాళ్ళు ఒకసారి telangana కు వస్తే తప్పించి సెట్ అయ్యేటట్లు లేరు అన్న విధంగా కూడా మాట్లాడినట్టు కూడా నిన్న మొన్న కొన్ని వార్తాపత్రికల్లో వచ్చినాయి. బట్ ఇక్కడ ఈటల రాజేందర్ చెప్పింది ఏంటంటే కొన్ని మూడు ప్రధాన మాటలు చెప్పడం అనేది జరిగింది. గ్రూప్ రాజకీయాల్లో ఆ ఎవరిది వాళ్ళు చూసుకుంటే నష్టపోయేది కార్యకర్తలు, డెఫినెట్ గా పార్టీ నష్టపోతాయి. అండ్ ఇక్కడ రా రాజకీయ నాయకులు కాబట్టి మనం ఈ రోజు ఈ పార్టీలో కాకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళినా కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఇక్కడ ఓవరాల్ గా నష్టపోయేది మళ్ళీ ఇక్కడ కార్యకర్తలే ఉంటారు. సో ఆల్రెడీ పేరున్న వాడికి ఏ పార్టీ అయినా సరే ఆదరించే అవకాశాలు ఉంటాయి. బట్ కార్యకర్త పరిస్థితి ఏంటి? మనం ఈ విధంగానే గ్రూప్ రాజకీయాలు చేసుకుంటూ ఈ విధంగానే మనం లోపల లోపల తన్నుకుంటూ పోతే మాత్రం డెఫినెట్ గా పార్టీ మరో పది సంవత్సరాలు అయినా సరే అధికారంలోకి రాదు అన్న విధంగా కూడా ఇండైరెక్ట్ గా కొంతమందిని ఉద్దేశించి మాట్లాడడం అనేది జరిగింది. మరి టార్గెట్ బండి సంజయ్ అయినా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అన్నది ఆ చూడాల్సిన విషయం. బట్ కరీంనగర్ లో అయితే గత కొన్ని రోజులుగా బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ మధ్యలో కోల్డ్ వార్ నడుస్తున్న విషయం తెలిసింది. అట్లాగే అధ్యక్షుడు రామచంద్రరావు అయినప్పటి నుంచి కూడా కొంతమంది ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇంకా రామచంద్రరావు గారిని అధ్యక్షుడిగా రిసీవ్ చేసుకోవట్లేదు అని చెప్పేసి ఒక టాక్. రీసెంట్ గా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో చూసుకున్నట్టయితే ధర్మపురి అరవింద్ గారు అసలు నన్ను పిలవలేదు, నేను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాను, ఇది కూడా ప్రచారమే కదా అని చెప్పేసి వారు అక్కడ మాట్లాడడం. ఈ విధంగా ఎవ్వరికి వారు యమునా తీరే అంటే భారతీయ జనతా పార్టీ ఎదుగుదల కష్టమే. ఇక్కడ నష్టపోయేది మొత్తానికి కార్యకర్తలే ఫైనల్ గా. సో అందరూ ఒక యూనిట్ గా ఉండి ఒక తాటిపైకి వస్తే తప్పించి పార్టీ బాగుపడే అవకాశాలు ఉంటాయి. లేదు మేం మేమే లీడర్లో ఉన్నాం, మన మమ్మల్ని ఎవరు తొక్కడానికి రావద్దు, మా పైన ఎవరు అధికారం చెలాయించకూడదు అనుకుంటే మాత్రం డెఫినెట్ గా నష్టపోయేది మాత్రం ఇటు కార్యకర్తలు, నెక్స్ట్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అండ్ ఈటెల రాజేందర్ గారి మాటల్ని మీరు ఏ విధంగా చూస్తారనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.